Hi hello friends, welcome to LaxmiJagan vlogs. ఇవి వచ్చేసి జున్ను పాలు. ఈ జున్ను పాలు ఎక్కడి నుండి వచ్చినాయి, ఎవరు తీసుకొచ్చిండ్రు మీకు చెప్తా. ముందుగా అయితే నేను జున్ను ఎలా తయారు చేయాలో చూపిస్తా, చూపించుకుంటూ మాట్లాడుకుందాము. ఇక్కడ నేను జున్ను తయారు చేయడానికి మందంగా ఉన్న కుక్కర్ అయితే తీసుకున్నా. ఆ కుక్కర్లో మనం తినేదాన్ని బట్టి, స్వీట్నెస్ని బట్టి బెల్లం వేసుకోవాలి. బెల్లంని కొద్దిగా దంచి వేసుకోవాలి. ఇక్కడ పాలలో ఏదన్నా దుమ్ము అది ఉంటుంది కాబట్టి నేనైతే జాలి పెట్టి ఇట్లా వడబోసుకుంటున్నా. ఇవి టూ లీటర్స్ స్వచ్ఛమైన జున్ను పాలు. వీటిని ఇట్లా మంచిగా వడవేసుకోవాలి. అయితే బెల్లంని సన్నగా దంచితే తొందరగా కరిగిపోతుంది పాలల్లో. ఇట్లా గడ్డలుగా వేస్తే కొంచెం టైం పడుతుంది. చూడండి, పాలను ఇట్లా వడగట్టుకున్న తర్వాత ఇందులో కొద్దిగా చక్కెర ఇంకా ఇలాచీలు వేసి దంచుకోవాలి. ఆ పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు ఒక పది పదిహేను మిరియాలని కూడా దంచుకొని వేసుకోవాలి. మిరియాల పౌడర్ వేస్తే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాము. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జున్నుని తయారు చేసుకోవాలి. మరి మాకు ఈ స్వచ్ఛమైన జున్ను పాలు ఎక్కడి నుండి వచ్చినాయో చెప్తా ఫ్రెండ్స్. ఈ జున్ను పాలు మా ఆయన వాళ్ళ ప్రాణ స్నేహితుడు ఆసిఫ్ బాయ్ తీసుకొచ్చిండు. నాకైతే దేవుడిచ్చిన బ్రదర్ అన్నమాట. వాళ్ళ దగ్గర ఏవైనా కూడా మా ఇంటికి ఖచ్చితంగా వస్తాయి. వాళ్ళ చేనులో ఏవైనా పండ్ల సీజన్లో పండ్లు, మామిడికాయల సీజన్లో మామిడికాయలు, ప్రతి ఒక్కటి కూడా మా కోసం తీసుకొచ్చి ఇస్తాడనమాట. మా ఆయనకి చాలా ఇష్టమైన ప్రాణ స్నేహితుడు, నాకైతే దేవుడిచ్చిన ఒక బ్రదర్ అనమాట. వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మాతోటి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు తీసుకొస్తారు. ఇంతకుముందు కూడా నేను నా వీడియోలో ఉంటుంది, అప్పుడు కూడా నేను జున్ను తయారు చేసిన, అప్పుడు కూడా మా ఆసిఫ్ తెచ్చిచ్చిన ఈ జున్ను పాలతోటే చేసిన అనమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మీద జున్ను అయితే రెడీ అయిపోయింది. చూడండి, స్వచ్ఛమైన జున్ను పాలతోటి చేస్తే ఎంత బాగా ఉంటుందో, ఇట్లుంటుంది అనమాట. నాకైతే నా పుట్టినింటి నుండి తీసుకొచ్చినట్టు నాకు కావాల్సిన అన్నీ వాళ్ళ ఇంటి నుండి తీసుకొస్తుంటాడు మా ఆసిఫ్ బాయ్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఏదో జన్మల బంధం ఉంటేనే కానీ ఇంత ప్రాణ స్నేహితులుగా ఉండరేమో. నాకైతే ఏ జన్మలో నాకు బ్రదర్ ఉండేనో మళ్ళీ ఈ జన్మలో నాకు ఇట్లా రుణం తీర్చుకుంటున్నాడేమో అనిపిస్తుంది. చాలా అంటే చాలా మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ పుణ్యమా అని ఇట్లా స్వచ్ఛమైన జున్ను అయితే తయారు చేసి అందరికీ పెట్టిన నేను ఇంట్లో వాళ్ళకి. ఆ రోజు మా అక్క వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా వచ్చిండ్రు, వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తిన్నారు. ఇది ఫ్రెండ్స్, జున్ను తయారు చేయడం చాలా ఈజీ అన్నమాట. చిన్న మంట మీద ఉడికించుకుంటూ ఇట్లా కలుపుతూ ఉంటే స్వచ్ఛమైన జున్ను తయారవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.